వేయించి ఇప్పుడు రెండు పత్రికల చేతిలో ఉన్నాయి మూడు టీవీ ఛానల్ చేతిలో ఉన్నాయని అడ్డంగా ఈరోజు ఏదో పెట్టారు పండుటాకుల మీద పగ అని ఒకడు కావాలని శవరాజకీయాలు చేస్తున్నాయని ఒకడు అదే తీసుకుని చంద్రబాబు నాయుడు ఎక్కడ మీటింగ్లో దాని మా మాటే మాట్లాడతారు ఉన్నత సిస్టంలోనే వాలంటీర్ వ్యవస్థ ద్వారా మామూలుగా అయితే ఫస్ట్ డే ఎయిటీ పర్సెంట్ పైన అయ్యేది ఇప్పుడు ఉన్న సిస్టమ్ని గా వాడుకోవడం ద్వారా ప్రభుత్వం ఈరోజు మార్నింగ్కు సిక్స్టీ పర్సెంట్ పూర్తి అయినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది నడుస్తుంది బట్ ఇబ్బందులు ఉన్నాయి ఎందుకంటే ఇంటి దగ్గరికి తెచ్చి ఇవ్వడానికి నడవలేని వాళ్ళకో ఓల్డ్ వీళ్ళకో పీపుల్కు వికలాంగులకు అలాగే వాళ్ళు వెళ్ళి తెలుసుకో తెచ్చుకోవాల్సి రావడం మధ్య ఉండే తేడా ఖచ్చితంగా ఉంటుంది ఆ ఇబ్బంది అయితే వాళ్ళు పడుతున్నారు కానీ కారణం ఎవరైతే వాళ్ళు గుర్తించినారు కారణం గుర్తించినారు కాబట్టి చంద్రబాబు నాయుడు జడుచుకొని ఇప్పుడు లేనిపోనివేవో చెప్పి మా మీద ఉల్టా ఆరోపణలు చేసే దుస్సాహసం చేస్తున్నాడు వాస్తవానికి అయితే ఉన్న దాంట్లోనే ఎఫిషియెంట్గా చేసి రెండు రెండు రోజులు అది పూర్తి అవుతుంది వీళ్ళు ఈరోజు మాకు ప్రభుత్వానికి గుర్తు చేయాల్సిన అవసరం లేదు ఇక్కడ ఇంతమంది ఉన్నారు అక్కడ అంతమంది ఉన్నారు వాళ్ళతో చేయించవచ్చు కదా వీళ్ళతో చేయించవచ్చు కదా ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు అడ్డం కొట్టింది నువ్వు దానికి నువ్వు ఎంత సంధ్యాయిషి ఇచ్చినా ఎవరైతే అంగీకరించరు జనం ఆల్రెడీ అర్థం చేసుకున్నారు రేపు అది ఎన్నికల్లో కూడా అది కనపడుతుంది తను అంటే అందరికి తెలిసింది అక్కడ ఎవరో ఆ అభ్యర్థి తను ఓపెన్ గా అన్నాడు కానీ వీళ్ళు కూడా అంతకుముందు అదే అన్నారు వీళ్ళ ఈ మాటలు అన్నవి ఎప్పుడైతే దీన్ని గుర్తించినప్పుడు వీళ్ళు అన్నారు ఈ రోజు ఎప్పుడైతే అది ఒకసారి ఆగ్రహం ఆ కోపం సునామీ మాదిరి వచ్చి మీద పడుతోంది ప్రజా ఆగ్రహం అంతా చవి చూడాల్సి వస్తుంది మామూలుగా వచ్చి తగ్గొట్టరు జనం మామూలుగా కొట్టరు ఎన్నికల నెల రోజుల్లో ఉన్నాయని భయం పెట్టుకుందో అప్పుడు ఈ సాకులు ఏవో చెప్తున్నారు మా మీద ఇది చేయాలని ప్రయత్నం